ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసు తెలుగునామ సంవత్సర శుభాకాంక్షలు. మనం తులారాశి వారి యొక్క ఫలితాలను గమనించినట్టయితే వారికి ఆదాయం 11, ఖర్చు 5, అవమానం 2, రాజపూజ్యం కూడా 2. ఇక గ్రహస్థితిని మనం పరిశీలించినట్టయితే 8, 9 స్థానాల్లో గురు సంచారం, 12, 11లో కేతు సంచారం, 6వ స్థానంలో శని భగవానుని సంచారం, 6, 5లో రాహు సంచారం. 9వ స్థానంలో గురు సంచారం వల్ల మంచి ఉద్యోగ విద్యా అవకాశాలు అనేవి దూర ప్రాంతాల నుంచి కలగడానికి అవకాశం ఉంది. అలాగే తండ్రి వైపు వర్గం వారు మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. వారి నుండి సహాయ సహకారాలు కూడా మనకు లభిస్తాయి. ధనలాభం అనేది కూడా ఉంటుంది. తీర్థయాత్రలు చేయడానికి అనుకూలమైన కాలం. సంఘంలో పేరు ప్రఖ్యాతులు అనేవి పెరుగుతాయి. అలాగే తోడబుట్టిన వారు, చుట్టుపక్కల వారు సహాయ సహకారాలు కూడా అందుతాయి. మీడియా రంగంలో ఉన్న వారికి, చేతి వృత్తులు చేసుకునే వారికి మంచి అదృష్టకాలం అని చెప్పొచ్చు. వారికి కూడా మంచి అవకాశాలు అనేవి వస్తాయి. ఇక 11వ స్థానంలో కేతు సంచారం వల్ల మంచి ఆధ్యాత్మిక భావనలు అనేవి రావటం వల్ల అవి మంచి ప్రణాళిక, మన జీవితంలో మంచి ప్రణాళిక వేయడానికి ఎంతో ఉపయోగపడతాయి. 11వ స్థానంలో కేతు వల్ల అనారోగ్యమైన సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఇక 5వ స్థానంలో రాహు సంచారం వల్ల ఎవరైతే సంతానం లేకుండా ఉండి బాధపడతారో వారు నవీనమైన ట్రీట్మెంట్లు అంటే ఐయుఐ, ఐవీఎఫ్, సరోగసి అలాంటి ట్రీట్మెంట్లు తీసుకున్న వారికి మంచి సంతానం కలగడానికి అవకాశం అనేది ఉంది. అంటే వారికి సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే 5వ స్థానంలో రాహు సంచారం వల్ల మీ మేధస్సుకి మంచి గుర్తింపు అనేది వస్తుంది. క్రియేటివిటీ రంగంలో ఉన్న వారికి, సినిమాలో రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు అనేవి వస్తాయి. వారి నుంచి యాప్స్ కానీ, ప్రొడక్ట్స్ కానీ మంచి ఉత్పత్తులు అనేవి సమాజానికి ఉపయోగపడతాయి. అలాగే ఇక 6వ స్థానంలో శని భగవాను సంచారం వల్ల గతంలో చేసిన అప్పులనేవి తీర్చబడతాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. దీర్ఘకాలంగా బాధపడుతున్న రోగాలకి సరైన పరిష్కారం అనేది లభిస్తుంది. కాంపిటేటివ్ తత్వం పెరగటం వల్ల ఇంట బయట అంతా విజయం అన్నట్టే ఉంటుంది. మీరు మరింత స్పష్టమైన ఫలితాల కోసం మీ జన్మజాతకంతో కలిపి చూసినప్పుడు మాత్రమే స్పష్టమైన ఫలితాలను పొందుతారు. ఇంకా మంచి ఫలితాల కోసం గణపతి ఆరాధన, దక్షిణామూర్తి స్తోత్రం, అలాగే దుర్గాదేవి పూజ కొంత నెగిటివిటీని తగ్గిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు.